अस्य श्री हनुमद्बडबानलस्तोत्रमन्त्रस्य श्रीरामचन्द्र ऋषिः बडबानल हनुमान् देवता मम समस्तरोगप्रशमनार्थम् आयुरारोग्य ऐश्वर्याभिवृद्ध्यर्थम् समस्तपापक्षयार्थम् श्री सीतारामचन्द्रप्रीत्यर्थम् हनुमद्बडबानलस्तोत्रजपमहं करिष्ये। ॐ राम ह्रीं ॐ नमो भगवते श्रीमहाहनुमते प्रकटपराक्रम सकलदिग्मण्डल यशोवितान धवलीकृत जगत्रित्रय वज्रदेह रुद्रावतार लङ्कापुरिदहन उमा अनलमन्त्र उदधिबन्धन दशशिरः कृतान्तक सीताश्वासन वायुपुत्र अञ्जनी गर्भसम्भूत श्रीरामलक्ष्मणानन्दकर कपिसैन्यप्राकार सुग्रीवसाहय्यकरण पर्वतोत्पाटन कुमार ब्रह्मचारिन् गम्भीरनाथ सर्वपापग्रहवारण सर्वज्वरोच्चाटन डाकिनी विध्वंसन। ॐ ह्रां హ్రీం.
ఈరోజు సోమవారం అయితే మరి మన మన్నవరానికి సమీపాన ఉన్నటువంటి గౌరీ శంకర్ కోనయందు పెద్దలు, ఆధ్యాత్మిక పరులు శ్రీ సిద్ధయ్య స్వామి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు సోమవారం నాడు పరమశివుని అంటే మహాశివలింగానికి అభిషేకాలు, ధూప ధూప నైవేద్యాలు మరియు అలాగే ఈ యొక్క కోనలో మహిమాన్విత శక్తితో ఉన్నటువంటి సాక్షాత్తు పార్వతీ అమ్మవారు అంటే గౌరీ అమ్మవారికి కూడా స్వామివారి యొక్క సారథ్యంలో ఇక్కడ అమ్మవారికి అభిషేకాలు మరియు ధూప ధూప నైవేద్యాలు, విశేష అలంకరణ చేయటము జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ప్రతి సోమవారం కూడా ఈ యొక్క మహిమాన్వితమైనటువంటి ప్రాంతాన్ని దర్శించుకుని మన జన్మను ధన్యం చేసుకోవాలని కూడా ఆశిస్తున్నాము. అలాగే ఈ యొక్క కొండ ప్రాంతాల్లో కూడా ప్రతి చోట కూడా ఇక్కడ హనుమంతుల వారు అంటే సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారు మనకి అణువణువున అడుగడుగున ప్రతి చెట్టులోనూ ప్రతి కొండలోనూ కూడా ఆంజనేయ స్వామి వారు మనకి అభయ అరణ్య ఆంజనేయ స్వామిగా మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాడు. ఈ రోజు కనుక మనం చూసినట్లయితే మాకు సాక్షాత్తు హనుమంతుల వారు కొండ చివరన ఉండి మాకు అభయం ఇవ్వటం కూడా జరిగింది. కాబట్టి నిజంగా ఈ యొక్క మహిమాన్విత ప్రాంతాన్ని మరియు ఈ యొక్క ప్రకృతి సోయగాలను, ఈ యొక్క అరణ్యాన్నంతా కూడా ఇక్కడ ఆంజనేయ స్వామి వారు అభయ అరణ్య ఆంజనేయ స్వామి వారిగా రక్షిస్తూ భక్తులందరికీ కూడా ఆయురారోగ్యాలు, సర్వరోగ నివారణ మరియు అభయాన్ని కూడా మనకి ఇస్తూ మన జన్మకు సార్థకతను వనవరుస్తున్నారు ఈ యొక్క గౌరీ శంకర కోనయందు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మహిమాన్విత ప్రాంతాన్ని దర్శించుకోవాలని ఆశిస్తున్నాము. స్వామివారికి Swamy Vivekananda youva sainayam తరపున మరియు భక్తులందరి తరపున కూడా స్వామివారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈ యొక్క గుడి ప్రాంగణం నందు నిర్మిస్తున్నటువంటి కట్టడాలకు మరియు ఇతరితర వాటికి కూడా మా వంతు సహాయ సహకారాలు కూడా ఒక భారతదేశ పౌరుడిగా మేము సహాయ సహకారాలు అందిస్తామని కూడా స్వామివారికి తెలియపరుస్తున్నాము.
ఓం నమో.